ఒక ఫన్నీ క్వశ్చన్ అడగమంటారా సరదాగా?
చెప్పండి.
నేను మగధీర సినిమా చూసినప్పుడు వాళ్ళిద్దరికి షాక్ కొడుతుంది కదా, అది చూసి నేను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ తీసుకున్నాను.
నిజమా?
ఊరికే అన్నాను, సరదాగా జోక్గా చెప్పండి. మీరు ఎందుకు తీసుకున్నారు మెకానికల్ అసలు?
సో నాకు ఫిజిక్స్ అంటే చాలా ఇష్టం and I'm very good in maths. So ఈ రెండు కాంబినేషన్ ఉన్న సబ్జెక్ట్స్ చూస్తే నన్ను యాక్చువల్లీ ఈసీ, IT, CSC ఇవి తీసుకో అంటే యాజ్ అ అమ్మాయి కింద ఇవే కదా చేస్తారు జనరల్లీ, ఇవే చేయాలి అని. సరే ఓకే అని చెప్పి నేను రీసెర్చ్ చేశాను. బిఫోర్ కౌన్సిలింగ్ ఉంటుంది కదా, మనం సెలెక్ట్ చేసుకోవడం కాలేజ్ ఇది సెలెక్ట్ చేసుకోవడం. కౌన్సిలింగ్ అప్పుడు ముందు నేను I was doing research అనమాట. ఓకే, ఏంటి అసలు ఈసీ అంటే ఏంటి, ట్రిపుల్ ఈ అంటే ఏంటి, IT అంటే ఏంటి, సిఎస్సి అంటే సబ్జెక్టులు ఏముంటాయి, అవి మనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా, ఇవన్నీ అని చూస్తుంటేనేమో ఈసీలో సగం సబ్జెక్టులు అర్థం కావట్లేదు నాకు. ఇప్పటికీ నాకు
Circuits, series circuits.
parallel Circuits ఇక్కడ ఎలా ప్యారలల్ ఉంటుంది, పక్క పక్కన ఉంటే సిరీస్ ఉంటుంది, కానీ మధ్యలోని కెపాసిటర్ ఏదో ఉంటే పక్క పక్కన ఉంది కూడా ప్యారలల్ అవుతుంది.
Yes, parallel series.
ఇది ఇప్పటికీ నాకు అర్థం కాదు తెలుసా. ఇప్పుడు నేను అది వెళ్ళి ఏం చదువుకుంటే నాకు అంత బేసిక్సే అర్థం కాదు, దాని మీద నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను ఏం చదువుకుంటాను? Okay, EC is out, triple is out, IT CSC అంటారా, I cannot code to save my life. నేను నా ఫస్ట్ ఇయర్ ఇంజనీరింగ్లోని 16 ప్రోగ్రాములు నిద్రపోకుండా బట్టి part A 8 programs, part B 8 programs చదువుకుని బట్టి పట్టి వెళ్ళి 75కి ఎగ్జామ్ రాస్తే 73 వచ్చింది. 2 మార్క్స్ వైవాలో తీసేశారు. But at least I didn't fail. ప్రతి మాక్ ఎగ్జామ్లోనే నాకు పోయేది, ఎందుకంటే నాకు వచ్చేది కాదు, నాకు గుర్తుండే కాదు. #stdio.h conio.h ఆ రెండు లైన్లు తప్పితే ఇంకో వచ్చేది కాదు. How will I understand what it is? So computer science, IT అంటారా, that's out of the question. So comes to aeronautical engineering, which I'm very, oh నేను పైలట్ కూడా అవుదాం అనుకున్నా. అబ్బో అది చెప్పలేదు, పైలట్ కూడా అవుదాం అనుకున్నాను.
ఎన్ని చెప్పారు మీరు అసలు, పెద్ద లిస్ట్ ఉంది అసలు.
సో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదువుదాం అనుకున్నాను. I think what was Hindustan University ఏదో, సో అదే అనుకున్నాను. That was there. Civil engineering ఉంది, మెకానికల్ ఉంది, ఈ ఇన్స్ట్రుమెంటేషన్ ఇది అది చూశాను, దానికి కూడా కొంచెం టచెస్ ఉన్నాయి ఆ ఎలక్ట్రిక్ ఇది అది అని చెప్పి.
రైట్. ఎస్.
సో ఈ మూడిట్లోనే I wanted to take a call అనమాట. సివిల్ ఇది అది చూసిన, స్ట్రక్చరల్ మెకానిక్స్ ఇవి అవి అన్నీ చూసి ఓకే, ఫైనలీ నేను సివిల్ ఏరోనాటికల్ మెకానికల్లోని ఏరోనాటికల్ బాగా కష్టం అనిపించింది నాకు. బేసిక్లీ అందులో పాస్ పర్సంటేజ్ కూడా చాలా కష్టం. మనమా కొంచెం ఈజీగా అయిపోతే అయిపోవాలి, ఎక్కువ కష్టపడకుండా ఎక్కువ మార్కులు వచ్చేయాలి, ఇది నా కాన్సెప్ట్ ఇంజనీరింగ్లో. సో ఏరోనాటికల్ కొంచెం ఎక్కువ కష్టపడాలి కదా మనం, ఇది కాదులే సివిల్ కానీ మెకానికల్ కానీ లాస్ట్కి ఫిల్టర్ అవుట్ ద్వారా చూసింది. Civil subjects I went through. లాస్ట్కి మెకానికల్ సబ్జెక్ట్స్ చూస్తే thermodynamics, turbo machines, I think చాలా కాలం అయింది కాబట్టి కొంచెం సబ్జెక్ట్స్ ఇటు అటు అయ్యి అవుతుంది.
బట్ అన్నీ రిలేటెడ్ టు ఫిజిక్స్ ఎక్కువ. యా.
యా, సో నేను ఎప్పుడైతే అది చూసానో నాకు అది, and the labs, foundry labs, forgery foundry labs, the welding labs, ఈ ఉంటాయి కదా మనకి Damn it, I'm forgetting, man. Basically how an AC works, how refrigerator works, ఇవన్నీ నాకు అంటే I don't have to imagine to learn these subjects అనిపించింది.
Motors something. హ్మ్. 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 హ్మ్.
నేను లిటరలీ అక్కడ ఏదైతే సబ్జెక్ట్స్ చదువుతున్నానో అవి నేను చూసి అబ్జర్వ్ చేయొచ్చు.
హ్మ్.
నా ఫ్లూయిడ్ మెకానిక్స్ నేను చూసి అబ్జర్వ్ చేయొచ్చు. I'm learning about what I'm seeing. నేను డైలీ లైఫ్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మేజర్ సబ్జెక్ట్స్ డీలింగ్ ఏంటంటే maths and physics.
హ్మ్.
Maths we're very good at, physics we like it.
హ్మ్.
So until నేను కౌన్సిలింగ్ లోపలికి వెళ్ళి సబ్జెక్ట్ పిక్ చేసుకున్నంత వరకు నేను I was మెకానికల్ మెకానికల్ అని నేను అనుకుంటున్నా. My pressure back side ఏంటంటే ఈసీ ఈసీ ఈసీ.
హ్మ్.
సరే లోపలికి వెళ్ళి అదే నా పేరు పిలిచి అంతా అనేటప్పటికి నేను వెళ్ళి సరే మెకానికల్ అని చెప్పి I picked up mechanical and I came. మధ్యలో బయోటెక్ అని కూడా అనుకున్నాం, because నాకు బయాలజీలో కూడా ఇంట్రెస్ట్ ఉంది.
హ్మ్. హ్మ్.
సరే ఇంజనీరింగ్ చేసే ఫుల్ ఇంజనీరింగ్ చేద్దాం అని చెప్పి మెకానికల్ పిక్ చేసుకుని లోపలికి వచ్చా. ఎందుకు మెకానికల్ చేసావు, అమ్మాయిలు ఎవరు మెకానికల్ చేయరు ఇది అది అంటేనేమో, బట్ నాకు సబ్జెక్టులు ఇవి నచ్చాయి, ఇప్పుడు నేను వెళ్ళి 4 years నాకు నచ్చని సబ్జెక్టులు ఎందుకు చదువుకుంటా అని చెప్పి ఓకే ఓరియంటేషన్కి వెళ్ళాను, స్కూల్ కాలేజ్కి వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
కాలేజ్కి వెళ్తే so basically they'll call EC ఎవరెవరు అంటే ఇక్కడ నుంచి కొంతమంది హ్యాండ్స్ రేస్ చేస్తారు, అమ్మాయిల దగ్గర అబ్బాయిలు రేస్ చేస్తారు.
హ్మ్.
Then they go the సీనియర్స్తో పాటు వెళ్తారు కాలేజ్ వరకు.
హ్మ్.
మెకానికల్ అన్నారు, రేస్ చేస్తారు.
ఒక్కరేనా?
రేస్ చేస్తే అందరు టేంగ్ అని తిరిగి నా వైపు చూస్తున్నారు.
హ్మ్.
మొత్తం నేనే ఉన్నా, ఇదంతా ఫీమేల్, అబ్బాయిలు అందరూ వాళ్ళు కూడా ఇలా తొంగి చూస్తున్నారు. అదేంటి ఎవరు లేరు అనుకున్నాం. సరే పదాన్ని వెళ్తేనేమో నేను అక్కడికి వెళ్ళి అందరు అబ్బాయిలు అందరు నన్ను ఏదో అంటరాని దానిలో చూస్తున్నారు.
హ్మ్.
నాకు వియర్డ్గానే ఉంది, నేను అలా ఉన్నాను. సగం టూర్లో నేను వెళ్ళిపోయాను తిరిగి. వాళ్ళు అనుకున్నారు ఈ అమ్మాయి వెళ్ళిపోయింది మెకానికల్ మానేస్తుంది ఒకలే ఇది అది వచ్చేస్తే మనం కంటిన్యూ చేసేది అది ఒక్కదాన్ని అమ్మాయిని నిజంగా.
హ్మ్. హ్మ్.
సో అప్పటి నుంచి ఉన్న పర్సనాలిటీ నాది ఇది.
హ్మ్.